హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియో వచ్చేసి రాఖీ పండుగ చరిత్ర. రాఖీ పండుగ మనం ఎందుకు జరుపుకుంటాము, రాఖీ పండుగని రాఖీ pournami ని రాఖీ పండుగ అని అంటారు. Rakhi panduga vishishtataని తెలుసుకుందాం. రాఖీ పండుగ రక్త సంబంధం ఉన్నా లేకున్నా కూడా ఈ రాఖీ పండుగ రోజు raksha Bandhan కట్టుకుంటే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు సంతోషంగా ఉంటారని మనం ఈ రాఖీ పండుగని జరుపుకుంటామండి. కుల మతాలకు అతీతంగా చేసుకునేదే ఈ రాఖీ పండుగ. సోదరి సోదరుడికి కట్టే ఈ రాఖీ మణికట్టు మీద దారాలు అనురాగాలు ఆప్యాయతలకి ప్రతీకగా నిలుస్తాయి. అనురాగాలు ఆప్యాయతలు పెరుగుతాయి. రాఖీ పండుగ అనేది ఈనాటిది కాదు. శ్రీకృష్ణుడికి సుతాదేవి అనే మేనత్త ఉండేది. ఆమెకు శిశుపాలుడు అనే పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడు మామూలు మనిషిగా ఉండలేదు. అతను కోసం చాలా బాధపడేది ఆమె. కానీ అతని జాతకం ప్రకారం అతను మామూలు మనిషి, ఎవరి చేతులు తగిలితే అవుతాడో అతని చేతిలోనే ఆ అబ్బాయికి చావు అనేది రాసిపెట్టి ఉంది అని తన జాతకంలో ఉంటుంది. ఒకరోజు సుతాదేవి ఇంటికి శ్రీకృష్ణుడు వచ్చాడు. అతడు అతనిని ఎత్తుకోగానే ఆ పిల్లవాడు మామూలుగా మారిపోయి అందంగా మారాడు. మామూలుగా మారాడని ఆమె ఆనందపడాలో, అతని చేతిలోనే అతని చావు రాసి ఉందని బాధపడాలో అర్థం కాలేదు అతని మేనత్త అయిన సుతాదేవికి. తన కుమారుణ్ణి చంపే పరిస్థితి వచ్చినప్పుడు తన కుమారుణ్ణి క్షమించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంది. శ్రీకృష్ణుడు సరే అన్నాడు. దానికి ఆమె చాలా సంతోషించింది. కానీ శిశుపాలుడికి 100 తప్పులు అయ్యేదాకా నేను దండించను, 100 తప్పులు దాటితే మాత్రం అతన్ని దండించక తప్పదు అని మాట అయితే ఇస్తాడు. శిశుపాలుడు పెరిగి పెద్దవాడయ్యి చేది అనే రాజ్యానికి రాజు అయ్యాడు. రాజ్యంలో నిండు సభలో శ్రీకృష్ణుని దూషించడం మొదలుపెట్టాడు. అదే అతనికి ఆఖరి తప్పు. ఆ రోజుతోటే 100 తప్పులు పూర్తవడంతో శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి దండించాడు. ఆ విధంగా శిశుపాలుని దండించడంతో అతన్ని సుదర్శన చక్రం శిశుపాలుడి మీద వదిలాడు. అలా వదిలే సమయంలో శ్రీకృష్ణుడికి చేతికి గాయమైతే అయ్యింది. ఆ గాయాన్ని ఏం చేయాలా అని నిండు సభలో ఉన్న వాళ్ళందరూ అటు ఇటు పరుగులు దోలగా.
అక్కడే ఉన్న ద్రౌపది తన చీరని చించి శ్రీకృష్ణుని వేలికి కట్టు అనేది కడుతుంది. ఆ రోజు నేను నీకు ఎల్లవేళలా నన్ను తలుచుకున్న వెంటనే నీకు నేను ఎక్కడ ఎప్పుడైనా కానీ అండగా నిలబడతానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి వరమైతే ఇస్తాడు. ఆ విధంగా ఆ కాలం అయిపోయిన తర్వాత తర్వాత కాలంలో ద్రౌపదిని నిండు సభలో అవమానించి చీర లాగుతుండగా శ్రీకృష్ణుని ఆమె అప్పుడు తలుచుకుంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకి చీర అయితే అందిస్తాడు, ఆమెకి అండగా నిలబడతాడు. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే pournami రోజున రాఖీ పండుగగా రాఖీ అనేది కట్టుకుంటారు. రాఖీ పండుగ ఏ రోజు జరుపుకోవాలి, ఏ సమయంలో జరుపుకోవాలి, శుభ సమయాలు ఏమిటి అనేది చూసేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రాఖీ పూర్ణిమ 2024 సంవత్సరం, స్వస్తి శ్రీ చాంద్రయాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షంలో వచ్చింది. రావుకాలం వచ్చి ఉదయం 7 గంటల నుండి 27 నిమిషాల నుండి ఉదయం 9:01 నిమిషాల వరకు ఉంటుంది. యమగండం వచ్చేసి ఉదయం 10 గంటల 36 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 11 నిమిషాల వరకు ఉంటుంది. రాఖీ పూర్ణిమ 2024 pournami తిథి 18 ఆగస్టు 2024 ఆదివారం రాత్రి తెల్లవారితే 2:42 నిమిషాల నుండి 19 ఆగస్టు 2024 సోమవారం రాత్రి 12:47 నిమిషాల వరకు pournami తిథి అనేది ఉంటుంది. రాఖీ పూర్ణిమ 2024 19 ఆగస్టు 2024 సోమవారం రాఖీ పండుగను జరుపుకోవాలి. ఈరోజు మనం రాఖీ పండుగను జరుపుకుంటాము. ఈరోజు నక్షత్రం శ్రవణం ఉదయం 9 గంటల 4 నిమిషాల వరకు, తదుపరి ధనిష్ట. భద్ర ముహూర్తం ఉదయం 5 గంటల నుండి 52 నిమిషాల వరకు, మధ్యాహ్నం 1 గంట నుండి 1:30 నిమిషాల వరకు. భద్రకాలం ముహూర్తం సమయం 18 ఆగస్టు 2024 ఆదివారం రాత్రి తెల్లవారితే 2:47 నిమిషాల నుండి 19 ఆగస్టు 2024 సోమవారం మధ్యాహ్నం 1:41 నిమిషాల వరకు ఉంటుంది. రాఖీ కట్టవలసిన శుభ సమయం 19 ఆగస్టు 2024 సోమవారం మధ్యాహ్నం 1:46 నిమిషాల నుండి రాత్రి 10 గంటల లోపు శుభ సమయం అయితే ఉంటుంది. కానీ మధ్యాహ్న కాలం శుభకాలంగా మనం అనుకోవాలి. మధ్యాహ్నం 1:32 నుండి మధ్యాహ్నం 3:58 వరకు శుభకరంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కాలంలో మనం రాఖీ అనేది కడితే మంచి జరుగుతుంది. సాయంత్రం శుభకాలం సాయంత్రం 6 గంటల 30 నిమిషాల నుండి రాత్రి 8 గంటల 46 నిమిషాల వరకు కూడా సాయంత్రం అయితే శుభకాలం ఉంది. కానీ మనము మధ్యాహ్నం కట్టడం వల్ల మనకు సోదరుడికి మంచి అనేది జరుగుతుంది. ఆ సోదరుడు నిండు నూరేళ్ళు సంతోషంగా సుఖంగా జీవిస్తాడు. అందుకని మధ్యాహ్న కాలంలో, ఆ శుభకాలంలో మీరు తప్పకుండా మీ సోదరులకి రాఖీ అనేది కట్టండి, మంచి జరుగుతుంది. భాద్రకాలంలో కట్టడం వల్ల యమగండాలు అనేవి ఎదురవుతాయి. అందుకని భాద్రకాలంలో కట్టకండి. కట్టడం వల్ల చాలా అనేది ఇబ్బందులు అనేది ఎదుర్కొంటారు. రావణాసురుడు ఉండే కాలంలో అతని చెల్లెలైన శూర్పణఖ ఆ భద్రకాలంలో కట్టడం వల్ల రావణాసురుడు అనేది పతనం అయ్యారని మనకు పురాణాలు అనేది చెప్తున్నాయి. అందుకని మీరు మంచి కాలంలో, శుభకాలంలో మీ సోదరునికి రాఖీ అనేది కట్టండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. యూజ్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thank you for watching.